వీడు ఇక్కడ ఉంటే నేను ఉండండి, ఆడొస్తే నేను రానండి, అలాంటి వ్యక్తి మధ్యన ఉండండి. మరి నువ్వు ఎలా నువ్వు ఆకాశం నుంచి ఊడిపడ్డావు ఇప్పుడు? నువ్వు అలా ఉంటే నేను ఉండండి, వీడు వస్తే నేను రానండి, ఆడు చెడ్డోడండి, వాడితో మీరు ఎందుకు మాట్లాడతానంటే నేను అడుగుతున్నాను, మనందరం చెడ్డోళ్ళమే దేవుని దృష్టిలో, అయినా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఈరోజు నీతిమంతుడు అయిపోయేసరికి కానీ చెడ్డ అంటున్నావంటే నీకు అసలు కృప విషయంలో నీకు ఏమన్నా ప్రేమ అర్థమైందా? మరో వ్యక్తి కూడా మంచి వ్యక్తి ఉన్నాడు అని రాశాడు. ఏమని రాస్తున్నాడు చూడండి. దెమేత్రియు అందరి వలన సత్యము వలన మంచి సాక్ష్యము పొందినవాడు, మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, అతని సాక్ష్యము సత్యమైనదని నీవు ఎరుగుదువు. అతని గురించి చెప్తున్నాడు చూడండి. దెమేత్రి అనే ఒక మంచి వ్యక్తి ఉన్నాడు. అంటే ఈ లెటర్లో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఒకడు గాయు, రెండు దియోప దియోత్రెప్పి, మూడు దెమేత్రి. ఈ ముగ్గురు వ్యక్తుల గురించి రాస్తున్నాడు చూడండి. మూడో వ్యక్తి అట మరొక మంచి వ్యక్తి ఉన్నాడు, అతను మంచి సాక్ష్యం పొందినవాడు. ఇప్పుడు వరకు చెడ్డ వ్యక్తి కోసం మాట్లాడుకున్నాం, ఇప్పుడు రాస్తున్నాడు మరొక మంచి వ్యక్తి ఉన్నాడు, ఆయన సత్యమును బట్టి జీవించే వ్యక్తి, అతని సాక్ష్యము సత్యము, అతని జీవితం సత్యము, ఆయన మాటలు సత్యము, ఆయన మంచి వ్యక్తి, సంఘానికి కావాల్సిన వ్యక్తి. ఈ వ్యక్తిని ఆనర్ చేయండి, గౌరవించండి. నాకు అనిపించేది ఈ పత్రికలు చదువుతుంటే నాకు అనిపించేది ఏంటి చెప్తున్నా, అపోస్తులు కట్టిన సంఘంలోనే చీడ పురుగులు ఉన్నారంటే మనం అపోస్తులు అంత గొప్పలు అని చెప్పండి. సాదా సీదా సేవకులం మనం. మన సంఘాల్లో కూడా చీడ పురుగులు ఉంటారా ఉంటారా? ప్రస్తుతానికి పురుగులు ఇంకా కనబడతలేదు, వస్తాయి ఖచ్చితంగా కనబడతాయి. ఉంటారా ఉంటారా? ఇన్ కేసు భవిష్యత్తులో ఉండొచ్చు, రావచ్చు, కనబడవచ్చు. ఇలాంటి పాత్ర కోరుకుని ప్రస్తుతానికి ఇక్కడ ఏం సింహాసనాలు లేవు కనుక ప్రాబ్లం ఏమీ లేదు. షెడ్ కింద ఉన్నాం కనుక రేపొద్దున షెడ్డే సెంటర్లో ఏసీ అవ్వచ్చు, అప్పుడు వస్తాయి ఈ పురుగులన్నీ బయటికి, చీడ పురుగులు. ఏంటి ఏసీ దగ్గర సైర్ ఏమన్నాగా అక్కడ వేసారు ఎవరు మాకు అంటారు, అంటారా అంటారా? ఖచ్చితంగా అంటారు నడున్నాను. అలా టైంలో ప్రస్తుతానికి మనకి ఏం ప్రాపర్టీలు ఏమీ లేదు, బిలాంగ్స్ టు అని చెప్పడానికి ఏమన్నా మనకి ఏమీ లేదు, మన మినిస్ట్రీకి ఏమీ లేదు. రేపు పొద్దున్న రేపు పొద్దున్న పెరగొచ్చు, ఆర్థికంగా పెరగొచ్చు, సంఖ్యలో పెరగొచ్చు, మన సహవాసంలో పెరగొచ్చు. అప్పుడు అప్పుడు కనబడతాయి. ప్రస్తుతానికి ఇద్దరు ముగ్గురు ఉన్నాం కనుక పెద్ద ప్రాబ్లమ్స్ లేవు, కానీ రేపు పొద్దున్న ఇలాంటి పెరిగే కొద్దీ ప్రాబ్లమ్స్ రావచ్చేమో. చిన్న మందంగా ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం ఉండదండి, గుంపు పెద్దదైనప్పుడే. అదే చూడండి, యాభై రెండు వారాలు మనం సంఘంలో చక్కగా ఉంటామా? యాభై రెండు వారాలు చక్కగా ఉంటాం. కానీ సెమినార్ టైంలో చూసారు ఎన్ని గుసగుసలు వచ్చాయి. ఎందుకంటే గుంపు ఆ టైంలో ఎక్కువ వద్దు. సెమినార్ టైంలో ఆ టైంలో ఎన్ని గుసగుసలు వచ్చేస్తాయి, భరించలేము. నిద్రలేక ఏడుతుంటే ఇవన్నీ లేక ఇంకా అసలు ఏడుతుంటాం. ఎందుకురా ఇవన్నీ అంటే పట్టుమని ఆరు రోజులు ఏలమంత ఉండడం ఎంత ఇబ్బందిగా ఉంటుందో. అందుకే చెప్తున్నాడు చూడండి, బైబిల్ ప్రకారం మంచి సాక్ష్యం ఉండాలట అందరి వలన. పన్నెండు అధ్యాయం తొమ్మిది వచ్చిన మీ ప్రేమ కపటం లేనిదిగా ఉండవలను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగము గలవారే ఘనత విషయంలో ఒకడినొకడు గొప్పగా ఎంచుకోండి. ఇప్పుడు చెప్పండి, దెమేత్రికుండే గొప్ప ప్రేమ, దెమేత్రికుండే గొప్ప సాక్ష్యం ఏంటి చెప్పండి? ఎవరిని డౌన్ చేయడట. ఏం చేస్తాడు చెప్పండి? ఒకరిని ఒకరు గొప్ప చేస్తాడు. ఇతరు మంచి సాక్ష్యం కలవడంటే సాక్ష్యం అంటే ఏంటి? ప్రైజ్ లాంటి స్లోగా చెప్తాడని కాదు. సాక్ష్యం అంటే ఏంటి చెప్పండి? ఎవరిని డౌన్ చేయడాన్ని, ఎవరి మీద చెడ్డ మాటలు మాట్లాడడాన్ని, ఏ విషయాల్లో కీడు విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడాన్ని, పనికి మాలిన విషయాల్లో పాత్రలు పోషించడాన్ని. ఆయనకుండే గొప్ప లక్షణాలు చెప్తున్నాడు చూడండి. ఇతరులను అందరినీ ప్రేమ విషయంలో ఒకరినొకడు అనురాగం గలవారుగా ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుతాడు. ఇది సాక్ష్యం. సంఘంలో సాక్ష్యం పొందుకోవడం అంటే ఏంటి? ఒకడు నీ వల్ల చెడిపోకుండా ఉండడం, ఒకడు నీ వల్ల బాగుపడటం. సంఘం సాక్ష్యం ఇవ్వడం అంటే ఏంటి? మీ ప్రేమ విషయంలో కపటం లేనిదిగా ఉండాలి, చెడ్డ దాన్ని అసహించుకోవాలి, మంచిదాన్ని అత్తుకోవాలి, సహోదరుని ఎప్పటికప్పుడు గొప్ప చేయాలి, అందరూ యందు ఘనత కలిగి నువ్వు నాకన్నా గొప్పవాడు రా ఎంచుకోవాలి. అంతేగాని అందరూ తక్కువ నేనే గొప్పవాడు అనుకోవడం మంచి సాక్ష్యం చెప్పండి కాదు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి, తుదకి మీరందరూ ఏక మనస్సుకులై సహోదర ప్రేమ గలవారు ఒకటకు కరుణాశ్రితులను వినయ మనస్సుకులైనుడి ఆశీర్వాదముకు వారసులగుటకు మీరు పిలువబడుతురు గనుక కీడుకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణైనను చేయక దీవించండి. ఇది కదా సాక్ష్యం అంటే. దెమేత్రికి గొప్ప సాక్ష్యం సంఘంలో ఉందంటే దెమేత్రికి ఏ లక్షణాలు ఉన్నాయని సాక్ష్యం. ఇది ఇప్పుడు మనం చదువుకుంటే రెఫరెన్స్ ఏవైతే ఉన్నావో ఈ లక్షణాలన్నీ దెమేత్రికి ఉన్నాయి. ఆ లక్షణాలు దెమేత్రికి ఉన్నాయి కనుక ఆయన దీవెన పొందుతున్నాడు. తుదకి మీరందరూ ఏక మనసుతో ఉండాలి, దుఃఖానికి దూరంగా ఉండాలి. ఒకవేళ దుఃఖాలు కలిగి ఉంటే ఒకరు దుఃఖాలు ఎందు ఒకరు పాలు పంపులు పొందాలి. ఆడి బాధలు ఆడియే, మా బాధలు మావే, ఆడి ఏడుపు ఏడిదే, మా ఏడుపు ఏడిదే కాదు. ఆడు నవ్వుతే నువ్వు నవ్వాలి, అది బాధపడితే నువ్వు కూడా బాధపడాలి. ఏమైందిరా సోదరా అని కాస్తంత భుజాల మీద చేసి వాడితో మాట్లాడాలి. అదే కదా సహోదర ప్రేమ అంటే. ఆడేదో ఏడుస్తున్నాడు మాకెందుకులే అని దూరం దూరం జరిగిపోవడం కాదు. కొంతమందిని చూస్తుంటే అనిపిస్తుంది, మరి కళ్ళ ముందు అంత జరుగుతున్న కనీసం వాడికి వాదార్చాన్ని నీకు ఎందుకు అనిపించట్లేదంటే మనకి ఎందుకు వచ్చింది ఇదంతా అడుగుతున్నా. అది ప్రేమ అనిపించుకోదట, అది సత్యం అనిపించుకోదట, అది సహవాసం, అది సంఘం చేత సాక్ష్యం అనిపించుకోదట. సహోదర ప్రేమ గలవారు ఒకటకు కరుణ చూపించండి, వినయం చూపించండి. వాళ్ళందరినీ ఎవరైతే ఉన్నారో ఇలాంటి దీనులు దౌర్భాగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గొప్ప చేయండి. మీరు గొప్ప వాళ్ళు, మీరు ఎందుకు అలా వెనక్కుండిపోతున్నారు, ముందుకు రండి అని వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వీడు ఇక్కడ ఉంటే నేను ఉండండి, ఆడొస్తే నేను రానండి, అలాంటి వ్యక్తి మధ్యన ఉండండి. మరి నువ్వు ఎలా నువ్వు ఆకాశం నుంచి ఊడిపడ్డావు ఇప్పుడు నువ్వు? అలా ఉంటే నేను ఉండండి, వీడు వస్తే నేను రానండి, ఆడు చెడ్డోడండి, వాడితో మీరు ఎందుకు మాట్లాడతానంటే నేను అడుగుతున్నాను, మనందరం చెడ్డోళ్ళమే దేవుని దృష్టిలో, అయినా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఈరోజు నీతిమంతుడు అయిపోయేసరికి కానీ చెడ్డ అంటున్నావంటే నీకు అసలు కృప విషయంలో నీకు ఏమన్నా ప్రేమ అర్థమైందా? అందుకే అడుగుతున్నాడు దేవుడు, అడుగుతున్నాడు చూడండి, దేవుడు మాట్లాడుతూ ఒకరినొకడు గొప్ప చేయండి, ఒకడి విషయంలో ఒకడు అనురాగం కలిగి ఉండండి. ఇంకా కిందకి మాట్లాడుతూ అంటున్నాడు, జీవమును ప్రేమించి మంచి దినములు చూడకూడవాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదములు. ఇప్పుడు చెప్పండి, జీవం ప్రేమించి మంచి దినం చూడాలంటే ఇప్పుడు చెప్పండి, నీకు మంచి లైఫ్ స్టైల్ రావాలంటే, ఓ మంచి జీవాన్ని చూడాలంటే నువ్వేం పలకాలి చెప్పు? మంచి మాటలు పలకాలి. నువ్వు త్వరగా ఈ భూమి మీద ఎగిరిపోవాలంటే ఏం పలకాలి చెప్పు? ఆడి మీద ఈడి మీద చెప్పుకుంటూ తిరుగు, త్వరగా పోతావు ఏ యాక్సిడెంట్లో పోవా? నీకున్న జీవం దూరం అయిపోతుంది. నీకు మంచి దినాలు నడుతున్నాను, నీకు మనశ్శాంతి ఉండదు, ఇంకెవరికి మనశ్శాంతి ఉండవు. ఈ మనశ్శాంతి లేని దినాల్లో బతికితే చివరికి ఏదో ఒక రోగం వచ్చి మానసిక రోగంతో సస్తావా సావా? అందుకని జీవం చూడాలనుకుంటున్నావా, మంచి దినాలు చూడాలనుకుంటున్నావా, చెడ్డ మాటలు పలకకుండా నాలుకను అదుపులో పెట్టుకో, కపట మాటలు చెప్పకుండా తన పెదాలను అదుపులో పెట్టుకో. అతడు కీడు తొలగించి మేలు చేయవలను, సమాధానం వెతికి దాన్ని ఎంటాడవలను. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు ప్రార్థన వైపున ఉన్నవ ఉన్నవి కానీ ప్రభు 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 ముఖము కీడు చేయ వారికి విరోధంగా ఉంది. దేవుడు ఎవరిని చూస్తాడు? ఎక్కువ ప్రేయర్ లైఫ్ ఉన్న వాళ్ళని చూస్తాడు. దేవుడు ఎక్కువ ఎవరిని చూస్తాడు? ప్రార్థనా జీవితం, నీతి బోధల వైపు ఎవరైతే అడుగులు వేస్తున్నారో వారిని చూస్తాడు. దేవుడు ఎవరికి విరోధంగా కనీసం చూడకుండా ముఖాన్ని పక్కకి తిప్పేసుకుంటాడు. గ్యాసిప్స్ మాట్లాడుకుంటూ తిరుగుతారు చూసారా, అలాంటి వాళ్ళు వైపు అసలు చూడ్డాడు. వీళ్ళకి ప్రేయర్ లైఫ్ ఉండదు, బైబిల్ స్టడీ ఉండదు, సహవాసం ఉండదు, ఏముండదు. ఆడిలాగా ఈడిలాగానే మాట్లాడుకుంటూ తిరుగుతారే, అందరిని తక్కువ చేస్తూ యోహాన్ లాంటి వారిని కూడా తక్కువ చేస్తూ తిరుగుతారు చూసారా. కనీసం వీళ్ళ ప్రేయర్కి చెవి కూడా పెట్టాడు వీళ్ళు. కానీ చూడ్డాడు. చివరికి వీడి జీవాన్ని అనంతకాలంలో తీసేయలేదు, ఎందుకంటే వీడు అందరినీ చెడగొట్టి తిరుగుతున్నాడని వాడు ఆయుష్కాలాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? తగ్గించేస్తాడు. యోహాన్ గారు ఇవన్నీ మనకు భయపెట్టడానికి రాశాడంటే భయపెట్టడానికి ఇంకేం కాదు, మన భవిష్యత్తు నెరుగు రాస్తున్నాడు, గుర్తుపెట్టుకో. వీలైతే మంచి మాట్లాడండి, వీలైతే సంఘానికి ఈ మాట ఉపయోగకరంగా ఉంటుంది, బలమైనదంటే ఆ మాట మాట్లాడండి. వీలైతే పెద్దలై ఉండగోరుతున్నారా, మేలు చేసి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, మిమ్మల్ని మీరు హెచ్చించుకునే ప్రయత్నం చేయకండి. మీరు గొప్పోళ్ళని చెప్పుకోవడానికి పక్కోడిని పడగట్టకండి. మీరు అందరాలు ఎత్తడానికి పైన ఉన్న వారిని కిందకి దిగజార్చి మాట్లాడే మాటలు మాట్లాడకండి. మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే ఆయన బలమైన హస్తముల కింద అణిగిమణిగి ఉండండి. తగిన సమయం దేవుడే చెప్పండి హెచ్చిస్తాడు. మిమ్మల్ని హెచ్చించుకోవడానికి ఉన్న సహవాసాన్ని పాడు చేసి కొత్త టీములు ఫామ్ చేయాలనుకోకండి, ఎగిరిపోతారని చెప్తున్నాడు. అందుకే కిందికి చెప్తా అంటున్నాడు, మాట్లాడుతూ కిందికి ఒక మాట అంటున్నాడు చూడండి. కిందికి, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమపడిన వారైతే మీరు ధన్యులే. వారి బెదిరింపులకు భయపడకండి, కలవరపడకండి. నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని ఏతువడుగు ప్రతి వానికి సాత్వికంతో భయముతో సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయంలో క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద చేయువాడు సిగ్గుపడతారు. వెయిట్ చేయండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఎవడన్నా ఏదనంటే వెంటనే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకండి, ఓ నవ్వు నవ్వు వదిలేయండి, ఎదవా అన్నా కదా అన్నవరా అని వదిలేయండి అంతే. టైం వచ్చినప్పుడు ఎవడైతే మన మీద చెడ్డ మాటలు మాట్లాడుతున్నాడో ఆ మాట్లాడేవాడు సిగ్గుపడేలా సక్సెస్ రేట్ ఏంటో ఆ రోజు చూపించండి.
ఆ రోజు అనవసరంగా పొరపాటు పడ్డాం బ్రదర్ మీ విషయంలో, మీరు సంఘానికి మంచి చేస్తున్నారు అనుకున్నాం, చెడ్డ చేస్తున్నారు అనుకున్నాం, కానీ మంచి చేస్తున్నారని మేము గ్రహించలేకపోయామని ఆ రోజు మన మీద మాట్లాడిన వాళ్ళే చెప్పండి సిగ్గుపడి మొఖాలు పక్కెట్టుకుంటారు. అప్పటి వరకు మనం చేయాల్సింది నిరీక్షణ కలిగి ఉండి దేవుడి మీద అనుకుని, దేవా ఇలా జరుగుతుందని చెప్పాల్సిందంత దేవునికి చెప్పి, వాడు చేస్తున్నట్టు కామెంటరీ నువ్వు చేయకుండా నువ్వు మౌనంగా ఉండి నీ పని ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. తగిన సమయం ముందు దేవుడు నువ్వు చేసే పనికి ప్రతిఫలం చెప్పండి ఆయన అనుగ్రహిస్తాడట. నిన్ను అన్న వారందరూ ఆ రోజు నీ సత్ప్రవర్తన మీద దుర్మార్గులను ఏ విషయంలో అయితే నిన్ను దూషిస్తున్నారో ఆ రోజు ఆ దుర్మార్గులు అన్నవారే సిగ్గుపడే రోజులు దేవుడు ఖచ్చితంగా తెర మీదకి చెప్పండి తీసుకొస్తాడు. అప్పటి వరకు మనం చేయాల్సిన పని చెప్పండి, ఓపికతో ఉండాలంట. ఈ లక్షణాలన్నీ, ఈ మంచి లక్షణాలన్నీ ఎవరికి ఉన్నాయంటే ఇద్దరిద్దరికి ఉన్నాయి సంఘంలో. అక్కడ ఎవరికి? గాయు, దేమేత్రి. ఈ ముగ్గురిని పరిచయం చేస్తూ ఈ ఇద్దరిలాగా మీరు ఉండండి, కానీ ఆ ఒక్కళ్ళలాగా మాత్రం ఉండకండి. ఆడెవడు చెప్పండి? దియోత్రేఫి. అతనిలా మాత్రం అస్సలు ఉండదని ఆ రోజు ఆ సంఘానికి చెప్పడమే కాదు చెప్పండి, ఈరోజు మనకు కూడా, మన సంఘానికి కూడా దేవుడు చెప్తున్నాడు. నేను చివరిగా మూడు పాయింట్స్ మీకు రేట్ చేసి వదిలేస్తాను. గుర్తింపు పొందాలని తపన పడుతున్న సంఘంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రెండోది, సంఘం మీద అలుగుతూ సంఘం మీద చెడ్డ మాటలు మాట్లాడి సంఘం వాడు మానేయడమే కాకుండా ఇతరులను మానేసే ప్రయత్నాలు చేసే మాటలు ఎవడైనా పలికితే వాడితో జాగ్రత్తగా ఉండండి. ఇదేంటి అదేంటని ఎలా పడితే అలా కారణాలు ఎతికి ప్రతి దాన్ని పాయింట్ అవుట్ చేసి ప్రతి దాన్ని భూతద్దంలో చూపించే కోడిగుడ్డు మీద ఏదో చూపిస్తారు చూసారా, ఆ కోడి మీద ఇంటర్వ్యూలు చూపించే ఇలాంటి బ్యాచ్ ఎవరైనా ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. సేవకుల మీద చెడ్డ మాటలు పలికే వ్యక్తులు ఎవరైనా ఉంటే వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ లెసన్ ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం చెప్పాను నేను, మళ్ళీ ఇప్పుడు చెప్పాలనిపించింది చెప్పాను. అన్నయ్య ఎవరికో క్లాస్ తీసుకుంటున్నాడు అనుకోకండి, ఇది ఒక చెడ్డ మాట, మళ్ళీ ఇంకొకటి చెప్తే ఒకటి అర్థం అవుతుంది. ఇలాంటి పరిస్థితులు మనకు దాపరించకూడదని మాట్లాడుకుంటున్నాం. ఒకవేళ ఇలాంటి వాళ్ళు ఎవరైనా భవిష్యత్తులో వస్తే అవి రాకూడదని ముందుగానే మనల్ని మనం చెప్పండి హెచ్చరించుకుంటున్నాం. అందుకే గాయిలా ఉండండి, దియోపాత్రలో ఉండండి. ఎవరైతే ఉన్నాడో ఆ చెడ్డ వ్యక్తి లాంటి లక్షణాలు ఎవరికైనా ఉంటే తగ్గించండి, వాళ్ళని గుర్తుపట్టండి. అరే వీడి వల్ల సంఘానికి ఇబ్బంది ఉందని వాడితో కొంచెం జాగ్రత్త ఉండండి. వాడి మాటల్లో మాట కలిపారో ఆ మాటల మాటలు పెద్దవై చిరిగి చిరిగి గాలివానే దాని ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది చెప్పండి? సంఘం పడుతుంది. ఎందుకంటే నేను భరించాను, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నేను నష్టపోయిన ఇలాంటి గాలి మాటలు మాట్లాడుకుని గాలి మాటలు మాట్లాడి సంఘాన్ని మొత్తం చెడగొట్టారు, ఈరోజు స్థలం లేకుండా చేశారు. ఇంకా దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాడికి చెవి ఒక్కకండి. వాళ్ళ వలన సంఘం ఇబ్బంది పడడమే కాదు, ఎక్కడో అక్కర్లేని గొడవ ఆ దారిని పోయే గొడవ రాసుకుని పూసుకుని సంఘంలో తెస్తే దాని ఎఫెక్ట్ సంఘం భవిష్యత్తు తగ్గుతుంది. అందుకే నాకు తెలుసు రాజమండ్రి సంఘంలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నష్టపోయారు అనవసరమైన గొడవలు, అనవసరమైన గొడవలు. దయచేసి ఎవరైనా అలాంటివి మన సంఘంలో లేవు, ఇక్కడ కాకినాడ సంఘంలో అలాంటివి రావద్దు, రావడానికి వీల్లేదు. అలాంటివి ఎవరైనా మాట్లాడితే ఏమైనా పర్లేదు, ఓ మాట మా చెవిలో పడే నాన్న వీడు ఇలా వాగుతున్నాడు అని చెప్పండి. ఆడి సంగతి ఏంటో యోహాన్ గారు అన్నారు కానీ వచ్చిన తర్వాత ఆడి సంగతి తెలుస్తానని ఖచ్చితంగా నెక్స్ట్ సండే వచ్చిన తర్వాత ఆడి సంగతి ఏంటో చెప్పండి, నేను దేవుడిస్తాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.